దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు, దత్త ఉపాసకురాలు శ్రీమతి latha datta గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఎలా ఉన్నారు అక్క?
నమస్తేరా. బాగున్నాను పద్మిని.
akhanda sapthaha parayanam అనేది అసలు నిజంగా ఎంత అసలు సప్తాహంలో గురుచరిత్ర పారాయణం చేయటం అనేది చేయలేం, యాక్చువల్గా అయితే చేయలేం.
చేయలేం.
అదే ఆయన అనుగ్రహం ఉంటేనే, ఆయన పర్మిషన్ ఉంటేనే ఆ పుస్తకాన్ని అయినా ముట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును.
అయితే పీఠానికి వచ్చి, మన శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠానికి వచ్చి అఖండ సప్తాహంలో పాలు పంచుకుని అక్కడ పార్టిసిపేట్ చేసి చక్కగా సప్తాహం చేసి ఏడు రోజుల పాటు చరిత్రని చదివి అద్భుతమైనటువంటి మెరాకిల్ని జీవితంలో చూసినటువంటి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని మనతో పంచుకోవడానికి.
తప్పకుండా పద్మిని. <chuckles> మాట్లాడదాం.
మాట్లాడమంటారా? హలో, నమస్తే అండి.
హలో అండి. నమస్తే అండి పద్మిని గారు. బాగున్నారా?
నమస్తే అండి, నేను బాగున్నానండి, మీరు బాగున్నారా?
హుహుహు.
హ్మ్. బాగున్నామండి.
మీ పేరండి?
నా పేరు ఉమాదేవి అండి.
ఉమాదేవి గారు చెప్పండి, akhanda sapthaha parayanam చేశారు మీరు మన పీఠంలో, మీకు వచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటి, మాతో పంచుకుంటారా?
అవునండి. తప్పనిసరిగా పంచుకుంటానండి.
చెప్పండి.
మరి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకిద్దరి అమ్మకు మీకిద్దరికి కృతజ్ఞతలు.
Thank you, thank you.
అమ్మ నేను నాకు నిజంగా తెలీదు. మా వదిన గారున్నారు. తను తీసుకెళ్ళింది అక్కడికి. తీసుకెళ్తే అమ్మ ఒకటే చెప్పారు. akhanda sapthaha parayanam చేసుకోమ్మా వన్ వీకు. నీకంతా మంచి జరుగుతది అని అన్నారు. అక్కడే ఉండి చేసుకోమన్నారు. అక్కడే ఉండి సప్తాహ పారాయణం చేసుకున్నా నేను. ఆహ్, నవంబర్‌లో చేసుకున్నాను. డిసెంబర్‌లో మా అబ్బాయిది ఎంగే మ్యారేజ్ కుదిరింది. ఎంగేజ్‌మెంట్ అయింది.
అంటే అదేనా సంకల్పం మీదికి మీది
ఆ! సంకల్పం కూడా అదే బాబు మ్యారేజ్ కావాలని.
కూడా అదే. అద్భుతం.
ఆ! అదే
వెంటనే with in a month.
Month.
ఆ! వన్ మంత్‌లోనే.
బాబా బాబా అమేజింగ్.
ఆ!
హుహు.
వన్ మంత్‌లోనే ఎంగేజ్‌మెంట్ అయిపోయింది. ఫిబ్రవరిలో మ్యారేజ్ కూడా అయిపోయిందండి.
ఎలా ఉన్నారు ఇద్దరు?
ఇద్దరు చాలా బావున్నారు. ఇంకా త్వరలో గూడా మీకు ఇంకో శుభవార్త కూడా చెప్తాను.
హుహుహు.
అమ్మతోని చెప్తాను.
తప్పకుండా
<laughs>
పంచుకుంటాను తప్పనిసరిగా అమ్మ దగ్గరొచ్చి ఫస్ట్ అమ్మ దగ్గర పంచుకొని, తర్వాత మీ దగ్గర గూడా పంచుకుంటాను.
తప్పకుండా తప్పకుండా. కానీ మాకు అర్థమైపోయిందిలేండి,
ఓకేనండి? ఏంటి అర్థమైందండి?
నేను చెప్పనుగా, సరదాగా అంటున్నాను.
అలాగే.
చాలా చాలా సంతోషం అండి, మీరు ఇది పంచుకోవటం అనేది చాలా సంతోషాన్ని ఇచ్చింది.
అలాగే.
ఎందుకంటే స్వామి వైభవాన్ని చాటి చెప్పటం ఇది ఖచ్చితంగా.
Thank you. నిజమండి. ఆ మాట మాత్రం.
సో మీ ఇద్దరు పిల్లలు, మీ మీ అబ్బాయి మీ కోడలు కూడా చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాకు చాలా చాలా కృతజ్ఞతలండి.
Thank you, thank you so very much పంచుకున్నందుకు.
అమ్మకు గూడా చాలా కృతజ్ఞతలు.
యా, <laughs> వింటున్నారు.
హుహు. ఆ!
అమ్మ
వింటున్నాను. <chuckles>
రైట్ అండి, thank you అండి, నమస్తే.
Okay. Okay. Thank నమస్తే.
నమస్తే. సో బ్యూటిఫుల్ అక్క. చక్కగా ఒక్క వన్ మంత్ లోనే అంటే అంత మహిమాన్వితమైనటువంటి గ్రంథం స్వామి చరిత్ర
అసలు మన పీఠంలోనే అంత మహిమ ఉంది శ్రీపాద శ్రీవల్లభుడు.
పీఠంలో ఖచ్చితంగా.
ఫస్ట్ ఇలా పారాయణం చేసుకోమన్నప్పుడు అందరు భక్తులు మేము ఇంట్లో చేసుకోవచ్చా అండి అంటారు. నేనేమంటాను, ఇంట్లో సేమ్ నీ నెగిటివిటీ ఉంటుంది. స్వామి ఎదురుగా వచ్చి నువ్వు కూర్చొని చేసుకున్న పారాయణంకి అధిక రెట్ల ఫలితం ఉంటుంది.
రైట్
నీ యొక్క చెడు స్పందనల్ని స్వామి తీసుకొని మంచి స్పందనల్ని అంటే తిరిగి ఇస్తారు మనకి. మన కర్మల్ని తీసుకుని స్వామి కోరికలు తీరే విధంగా అనుగ్రహిస్తారు స్వామి.
రైట్
అందుకే నేను అందరికీ చెప్తాను, పీఠంలో చేసుకునే సప్తాహ పారాయణము, క్షేత్రంలో చేసుకునే సప్తాహ పారాయణము చాలా అధిక రెట్ల ఫలితాన్ని ఇస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా
నువ్వు ఇంట్లో చేసుకునే పారాయణము కాదని నేను అనను, కానీ మళ్ళీ నువ్వు అదే ఆలోచనలతో, అదే బాధలతో, అదే దాంతో ఇక్కడ స్వామిని మనం ప్రతిష్ఠించాము.
ఖచ్చితంగా
స్వామి ఉన్నారు ఇక్కడ, స్వామి ప్రెజెన్స్ ఉంది ఇక్కడ,
రైట్. ఆ ఉత్సాహమే వేరు అసలు కదా, వింటున్నారు.
స్వామి వింటున్నారు. పైగా సామూహికంగా జరుగుతూ ఉంటుంది కదా.
అవును, ఎగ్జాక్ట్లీ. ఇంకొక నలుగురిని చూసిన తర్వాత ఇంకా ఉత్సాహంగా ఉంటుంది, అరే మనము చేసుకుందాం అని ఖచ్చితంగా తలంపు వస్తుంది.
అవును,
అండ్ స్వామి ఎదురుకుండా చూ ఆ ముగ్ధ మనోహరమైనటువంటి రూపం మన పీఠంలో ఉన్నటువంటి స్వామి <laughs> ఎంత అందంగా నవ్వుతూ ఉంటారు స్వామి.
చాలా చాలా
ఎటువంటి అంటే ఆటంకాలు వచ్చినా కూడా తృణప్రాయంగా తొలగిపోతాయి.
వెంటనే నేనే నిదర్శనం కదా పద్మిని.
అంతే కదా.
దాని గురించి మనము
అయ్యో దాని గురించి మాట్లాడాలి, మర్చిపోయాను నేను.
<laughs> అవును, నా రివ్యూ కూడా నువ్వు తీసుకోవాలి.
రైట్ రైట్.
<laughs> స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువే.
<laughs> అంతే.
అసలు శ్రీపాద శ్రీవల్లభుడి దగ్గర వచ్చి ఎవరైతే స్వామి పాదాలు పట్టుకొని నాది సమస్య అని చెప్పి అక్కడ గనక భక్తితో పారాయణం చేసుకున్నా, భక్తితో సద్గురు సేవ చేసినా వెంటనే ఫలితాన్ని స్వామి కోరిక వెంటనే నెరవేరుస్తున్నారు.
రైట్.
శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంకి వచ్చిన వాళ్ళం ఎంతో మందిని చూస్తున్నాం మనం. మాకు ఇది జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది అని చెప్తూనే ఉన్నారు.
చాలా సంతోషం.
పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయి, ఆ దారిద్ర బాధలు తొలుగుతున్నాయి, అన్నీ అన్నీ ఎంతమంది చెప్తున్నారు అసలు.
ఉద్యోగాలు. అవును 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 అవును.
అసలు ఏమీ లేని వాళ్ళకు కూడా, ఎలాంటి వాళ్ళకి అసలు వీళ్ళకి ఉద్యోగం వస్తుందా అని మనం అనుకుంటాం.
రైట్,
వాళ్ళు చేసే సద్గురు సేవకి స్వామి మిరాకిలే చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అక్క.
మిరాకిల్
అయితే ఒక ఏడు రోజులు కేటాయించుకోగలగాలి. జీవితంలో మాకు ఈ కష్టం తొలగట్లేదు అని బాధపడుతుంటారు నెలల తరబడి, ఒక్కోసారి సంవత్సరాల తరబడి.
నెలల తరబడి.
పిల్లలు పుట్టట్లేదు అనేది కొంతమంది చెప్తుంటారు, ఇన్నేళ్ళు అయిపోయింది, పదకొండేళ్ళు అయిపోయింది.
అవును,
ఒక ఏడు రోజులు స్వామి కోసం మనం కేటాయించలేమా? పోనీ రోజు మొత్తం కాదు, ఒక గంట.
మీ జీవితం కోసం మీరు కేటాయించాలి.
Exactly exactly.
నీ కోసం నువ్వు ఏడు రోజులు కే- నీకు ఉదయం లేస్తే పడుకుంటానికి టైం ఉంటుంది, తినటానికి టైం ఉంటుంది, వేరే వాళ్ళ గురించి అమ్మలకి కబుర్లు చెప్పుకోవడానికి సమయం ఉంటుంది, వెనక చాడీలు మాట్లాడడానికి సమయం ఉంటుంది, వేస్ట్గా వృధా చేసుకోవడానికి.
Right. టైం waste. అవును అవును.
కానీ భగవంతుడిది ఏదైనా చేయమంటే సమయం లేదు, నాకు కుదరదు, నేను చేయలేను. ఎవరి కోసం? నీ జీవితం నువ్వు మార్చుకోవడం కోసము చేయవలసిందే ఈ గురు చరిత్ర పారాయణం కానీ సద్గురు సేవ కానీ.
ఎగ్జాక్ట్లీ. రైట్ రైట్. సో ఖచ్చితంగా మన రెడ్ టీవీ భక్తిలో కూడా అనౌన్స్ చేస్తూ ఉంటాం, పీఠంలో జరగబోతోంది అఖండ సప్తాహ పారాయణం అని, లేకపోతే సిద్ధమంగళ స్తోత్రానికి సంబంధించి కానీ చూస్తూ ఉంటే డెఫినెట్ గా మీకు తెలుస్తుంది ఎప్పుడెప్పుడు జరుగుతున్నాయి అని చెప్పి.
అవును. సామూహికాలకి అధిక రెట్ల ఫలితం పద్మిని. స్వామి యాభై ఒకటో అధ్యాయం గురుచరిత్రలో చెప్పారు, నాయనలారా నలుగురు ఒక చోట చేరి నా పారాయణం చేసేవారు, నా కథామృతం గానం చేసేవారు, నా స్తోత్రాలు పఠించేవారు అంటే నాకు కడుప్రీతి. వాళ్ళింట నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి, ఆపై ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని స్వామి చెప్పిన మాట ఇది. ఆయన చెప్పింది నేను చదివి చెప్పాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా. సో ఈసారి మరి ఎవరికైతే ఎవరైతే రావాలనుకుంటున్నారో ఖచ్చితంగా రావచ్చు. ఈసారి అఖండ సప్తాహం త్వరలోనే ప్లాన్ చేయబోతున్నారు. దానికంటే ముందు సిద్ధమంగళ స్తోత్రానికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని కూడా చక్కగా అనుకున్నారు latha గారు. సో అదేమిటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా దాని గురించి మాట్లాడదాం అక్క.
తప్పకుండా పద్మిని, అందులో కూడా అందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
రైట్, తప్పకుండా తప్పకుండా. రైట్ అక్క, ఇలా కోరిన కోరికల్ని ఒక కలపతరువులాగా స్వామి అక్కడికి వచ్చి కూర్చున్నారు ఖచ్చితంగా. సో అక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే, నేను కూడా నేను డెలివరీ అయిన తర్వాత కూడా స్వామికి బిడ్డను చూపించాలి అని చెప్పి ఆ అక్కడికి రావటం కానీ, స్వామికి చూపించటం కానీ, దాని తర్వాత నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నా ఆరోగ్య సమస్యలన్నీ కూడా సెటిల్ డౌన్ అయిపోయి, సమస్య నెమ్మదిగా కూడా కాదు చాలా ఫాస్ట్ గానే సమస్య పోయాయని చెప్పుకోవచ్చు.
అవును. సమసిపోవటము, సెటిల్ డౌన్. <laughs> <laughs> అవును.
ప్రశాంతత అయితే రావటం జరిగింది. అమ్మయ్య స్వామిని చూశాను.
ఫస్ట్ అసలు నువ్వు నాకు అసలు ముందు నేను స్వామిని చూడాలక్క, నేనొస్తాను, నాకేదో స్వామిని చూస్తేనే నేను బావుంటానన్నావు.
అవును అవును.
అలాగే వచ్చావు, అలాగే బావున్నావు.
ఎందుకు అలా ఉండిపోయింది తెలుసా? డెలివరీకి జస్ట్ రెండు రోజుల ముందే, మార్గశీర్ష మాసమే కదా, రెండు రోజుల ముందే స్వామిది చాలా వైభవంగా మన పీఠంలో కూడా జరిగింది.
అవును. జరిగింది.
వద్దామని అనుకున్నాం, కానీ ఇంట్లో వాళ్ళు బాబాయ్ ఇంకా వచ్చేసింది డెలివరీ డేట్, నువ్వేంటి అటు ఇటు, నేను ఉండేది ఒక ఊర్లో, ఇక్కడేమో నిజాంపేట,
అనుకున్నా. <laughs> ఒక ఊర్లో. ఇదొక ఇది వేరే ఊరు. ఇది ఆ మూల, ఇది ఆ మూల.
ఏదో మూల, అంత దూరం జర్నీలో సజెస్టబుల్ కాదు, అయ్యాక వెళ్దు కానీ అయ్యాక అయిన తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది.
<laughs> హుహు.
ఒక రకమైన బెంగలాగా అనిపించింది, అరే స్వామిని